హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మేము హౌస్ అయితే షిఫ్ట్ అవుతున్నాను, అదైతే చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను చేయబోతున్న రెసిపీ అండి, ఈ ఇంట్లో అయితే లాస్ట్ వీడియో అనమాట. నేను చాలా చాలా మిస్ అవుతున్నాను అక్కడున్న ప్లేసెస్ని. అదంతా కూడా చిన్నగా ఉన్నా కానీ నాకు కన్వీనియంట్గా, నాకు ఎలా కావాలంటే అలాగా సర్దుకునేలాగా ఉండేదన్నమాట. ఒక్క ట్రైపాడ్ పెట్టుకోవడానికే కొంచెం ఇబ్బంది పడేదాన్ని కానివ్వండి, మిగతా అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. నాకు కిచెన్ ఇలా ఉంటే ఓకే అన్నట్టుగా ఉందన్నమాట. అన్నిటినీ ఎలా ప్యాక్ చేసుకోవాలో అస్సలు అర్థం కాలేదండి. అయితే ఇది నెయ్యి నేను హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నాను. ఒక హాఫ్ కేజీ తెచ్చుకుంటే అది అలా ఉండిపోయింది. ఏం చేయాలో అర్థం కాక పిల్లల్ని కోక్ కానీ థమ్స్అప్ కానీ తెచ్చుకొని బాటిల్ అది ఫినిష్ చేసేసి నాకు ఇస్తే నేను అది ఇలా వేసుకుంటాను అని చెప్పాను అనమాట. అందుకని చెప్పి వాళ్ళు అవైతే ఇచ్చేసారు. ఇంకా ఇంట్లో నేను కర్టెన్స్ కూడా రిమూవ్ చేయాలి. కాకపోతే వాళ్ళు వచ్చిన తర్వాత ప్యాకర్స్ వాళ్ళకి బుక్ చేసాం కదా, వాళ్ళు వచ్చిన తర్వాత రిమూవ్ చేద్దాము అన్నట్టుగా నేను వదిలేసాను అనమాట. కొన్ని అయితే మేము పట్టుకెళ్ళేవి అవిగోండి, అవి అయితే పక్కకు పెట్టేశానండి. అవి పక్కన పెట్టుకొని మిగతావన్నీ అలా వదిలేసాను అనమాట. ఈ బండి ప్యాకర్స్ది బండి రావటం ఆలస్యం, నాకు చాలా హార్ట్ బీట్ అనేది కొంచెం గట్టిగా కొట్టుకుందనమాట. అదేంటో తెలియదు కానీ 3 ఇయర్స్ అయిపోయింది కదా, కొంచెం అటాచ్మెంట్ ఉండిపోయింది ఇంటితో. నాకు పెళ్ళైన తర్వాత మేము చాలా ప్లేసెస్కి వెళ్ళామన్నమాట. చాలా ప్లేసెస్కి వెళ్ళాము. ఒక్కొక్క చోట 3 ఇయర్స్ 3 ఇయర్స్ అలా ఉన్నాం అనమాట. అలా ఒక్కొక్క ఏరియాలో నాకు కొంతమంది ఫ్రెండ్స్ అనేది వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరినీ చాలా మిస్ అవుతానండి. మళ్ళీ తర్వాత వేరే ప్లేస్కి వెళ్తే అక్కడ ఖచ్చితంగా ఫ్రెండ్స్ అవుతారు కానివ్వండి, కానీ అక్కడ ఉండే వాళ్ళనైతే మిస్ అవుతాను కదా, అదైతే కొంచెం ఫీల్ అవుతున్నాను నేను. ఇక్కడ వాళ్ళు సర్దే వాళ్ళు సర్దుతూ ఉన్నారు, నేను నాకు దొరికినవన్నీ మళ్ళీ కబోర్డ్స్లో పెడుతున్నాను అనమాట. వాళ్ళు అదే అంటూ ఉన్నారు, మేము ఇక్కడ సర్దుతుంటే మీరు మళ్ళీ కబోర్డ్స్లో పెడుతున్నారు ఏంటండి, ఇటు ఇచ్చేసేయండి మేము ఇందులో వేసేస్తామని. కాకపోతే అలవాటు అయిపోయిందండి, ఏం చేయను. ఇక్కడ మా పిల్లలు అయితే కొంచెం కొంచెంగా వీడియోస్ అనేది క్లిప్స్ అనేది తీస్తున్నారండి. క్లీనింగ్ అయితే మేము లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు కొంచెంగా క్లీనింగ్ అయితే చేస్తానండి. మొత్తం అంతా అంటే చిరాగ్గా అయితే ఉంచలేదు. మాకు వాళ్ళు ఎలా ఇచ్చారో మరీ అంత కాకపోయినా కొంచెం పేపర్స్ అవన్నీ రిమూవ్ చేసేసి ఇల్లు అది ఊడ్చేసి మంచిగా అయితే వాళ్ళకి ఇచ్చేసాము. వీళ్ళు ప్యాకర్స్ వాళ్ళు లేటుగా వచ్చినా చాలా ఫాస్ట్గానే ప్యాకింగ్ చేస్తారండి. ప్యాకింగ్ పని అయితే చాలా ఫాస్ట్గా చేసేసారు. ఒక 2 అవర్స్లోనేమో మొత్తం ప్యాకింగ్ చేస్తారు. ఐదుగురు వచ్చారు, ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్కరు అనమాట. అంటే ఇద్దరిద్దరు అన్నట్టుగా వచ్చారు. మాకు తొందరగానే అయిపోయింది అనిపించింది, కానీ ఇంకా లేట్ అయింది. ఎంత తొందరగా అయిందో అంత లేట్ అయిందండి. వాళ్ళు రావటం 10:30 ఆ టైంకి వచ్చారు. వచ్చి 7:30కి మాకు ఫోన్ చేసి ఒక 1 అవర్లో వచ్చేస్తున్నామండి, కొంచెం రెడీ అయ్యి ఉండండి అంటే నేను గబా గబా టిఫిన్ చేశాను. లాస్ట్ టైం ఈ ఇంట్లో ఫుడ్ తిందాం కదా అని చెప్పి ఉప్మా అయితే చేశాను అండి. తిన్న తర్వాత ఇదిగోండి వాళ్ళు వచ్చారు, ప్యాక్ చేశారు, అంతా ఖాళీగా అయిపోయింది. ఇంటిని అయితే ఇలా ఖాళీగా అస్సలు చూడలేకపోతున్నానండి, మనసు అయితే అస్సలు ఒప్పట్లేదు. నెక్స్ట్ వీడియోలో కొత్త ఇంటిని అయితే చూపిస్తా అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు.